హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే గరుడ ముక్కు చెట్టు అంటారు. ఈ చెట్టు యొక్క కాయలు అయితే ఈ విధంగా ఉంటాయి. చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది ఫ్రెండ్స్. ఈ చెట్టు అడవులలో ఉంటుంది అని అంటారు. అడవులలో అని ఏమీ కాదు, పొలం గట్టుల పైన కానీ ఊర్లలో ఎక్కడైనా కనిపిస్తుంది. మీకు గనక ఈ చెట్టు ఈ విధంగా కనిపిస్తే ఈ కాయలను అయితే ఇలా తెంపుకోండి ఫ్రెండ్స్. ఈ కాయలు ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది అని భావిస్తారు. మీకు ఈ విధంగా చెట్లు అయితే దొరకకపోతే ఇవి పూజా స్టోర్లలో కూడా దొరుకుతాయి. వీటిని 5 లేదా 11 కాయలైతే ఇలా ఇంటికి తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. వీటిని ఇంకో విధంగా కూడా పిలుస్తారు, గద్దముక్కు కాయలు లేదా తెలుకోండి కాయలు అని. ఒక్కొక్క ఊరును బట్టి ఒక్కొక్క విధంగానైతే పిలుస్తారు. ఇవి నాగుపడగ పాములాగా అయితే కనిపిస్తాయి. గద్ద ముక్కులాగా కూడా ఈ విధంగానైతే కనిపిస్తాయి. వీటినైతే ఇంటికి తీసుకొచ్చుకొని ఇంటి గుమ్మానికైతే కట్టుకుంటే చాలా మంచిది అని ఒక నమ్మకం. వీటినైతే ఒక దారానికి ఒక్కొక్కటిగా అయితే కట్టుకోవాలి. వీటిని గుమ్మానికి కట్టుకోవడం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుందని చాలా వరకు ఒక నమ్మకం. వీటినైతే ఈ విధంగా ఒక్కొక్కటి నేను చూపించిన విధంగానైతే దారానికి ఇలా కట్టుకోవాలి. ఒక్కొక్కటి 5 లేదా 11 మాత్రమే కట్టుకోవాలి. వీటిని ఈ విధంగా కట్టుకున్న వాటిని మాత్రం మన ఇంటి మెయిన్ గుమ్మానికి అయితే పెట్టుకోవాలి. లేదు గుమ్మానికి పెట్టుకోము అనుకున్న వాళ్ళు ఇంట్లో ఒక పక్కన ఎక్కడైనా ఒక మూలన పెట్టుకొని కూడా ఉంచుకోవచ్చు. ఇవి ఇంట్లో ఉండడం వల్ల చాలా మంచిది అని కూడా భావిస్తారు. గుమ్మానికే అని కాదు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. వీటిని మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా మన దగ్గర ఏదైనా హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకొని వెళ్తే కూడా మనకు చాలా మంచిది. మరియు గుమ్మానికి గుమ్మడికాయనైతే ఏ విధంగా కట్టుకుంటామో గుమ్మడికాయతో పాటు వీటిని కూడా ఈ విధంగా కట్టుకోండి. ఏమైనా దృష్టి లోపాలు ఉన్నా తొలగిపోతాయి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ధన్యవాదములు.